ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
ఇస్సాకును
కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు బలిగా మారావు.
నీవు
ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవు బలిగా మారావు. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే సేవింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
నేను వెతకకపోయినా
నన్ను వెతికితివి, ప్రేమించకపోయినా నా ప్రాణం ఎట్టితివి.
నే
నేను వెతకకపోయినా నన్ను వెతికితివి, నే ప్రేమించకపోయినా నా
పెట్టితివి.
నీలాంటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు ఎవరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే స్తుతింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ
నీవేనయ్యా. రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, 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 ఆరాధింతును నిన్నే ఆరాధింతును.
యేసయ్యా. నీ సాటి దేవుడు లేరయ్యా, నీలాంటి దేవుడు లేరయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఆరాధింతును
నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును.
నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా. నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగముందు నీ సాటి దేవుడు లేరయ్యా.
అందరి చేతులు పైకెత్తాం. నిజమేనాయనా,
నీలాంటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును ఆరాధింతును నిన్నే ఆరాధింతును.
అందరూ చేతులు. అందరి చేతులు పైకి.
ఆరాధింతును నిన్నే ఆరాధింతును ఆరాధింతును నిన్నే ఆరాధింతును
నిన్నే స్తుతింతునయ్యా
యేసయ్యా నిన్నే సేవింతునయ్యా.
నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా నిన్నే సేవింతునయ్యా.
నీవే
నా మార్గము సత్యము జీవము. రెండు చేతులు పైకి ఎత్తు.
నీవే నా మార్గము విమోచన దుర్గము, నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము.
అవునయ్యా.
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగముందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును నిన్నే దింతును
నిన్నే ఆరాధింతును నిన్నే స్తుతింతునయ్యా.
యేసయ్యా.
అవునయ్యా.
నిన్నే స్తుతింతునయ్యా.
మనసారా అందరూ పలుకుదామా? నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా నిన్నే
సేవింతునయ్యా,
నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా
నిన్నే సేవింతునయ్యా.
అవునయ్యా, నీకు వందనాలు. నీకు సాటి అయిన దేవుడు ఈ జగములోనే లేడయ్యా. నీలాంటి దేవుడు నాయనా. అయ్యా.
మార్గము సత్యమై ఉన్న దేవా, జీవమై ఉన్న యేసయ్యా, నీకు వందనాలయ్యా. నిన్ను కలిగి ఉండటం ఎంత భాగ్యం కలిగింది నాయన. నీ శక్తికి మించిన శక్తి లేదయ్యా, నీ బలముకి మించిన బలం ఎవరికి లేదయ్యా, నీ మహిమకి మించిన మహిమ ఎవరికి లేదు నాయనా. నీ స్తోత్రం. నీ ఘనత మించిన ఘనత ఎవరికి లేదయ్యా, నీ ప్రభావంకి మించిన ప్రభావం ఎవరికి లేదయ్యా. నీకు స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలకి నీవు మాత్రమే స్తోత్ర పొందర్హుడు అయి ఉన్నావు తండ్రి నాయన. నీకు వందనాలు ప్రభువా అని స్తోత్రం. అందరి చేతులు పైకి ఎత్తి. గతించిన జనవరి నెలంతా నీ దయలో కాపాడవయ్యా. మా పిల్లలను మమ్మలను ఎంతగానో నీ కాపుదల నీ కాపుదల దయచేసి నీ సన్నిధి తోడుగా ఉంచి నీ సురక్షమైన రెక్కల కింద కాపాడుతూ వచ్చిన తండ్రి నీకు వందనాలు. మాకంటే ధనవంతులు, మాకంటే అందసందము గలవారు భాగ్యవంతులు ఈ లోకంలో మూసారు. వాళ్ళ జీవితాలు ఈ భూమి మీద కలిసిపోయి మేము సజీవులుగా ఉన్నామంటే ఇది నీ కృప. మేము సజీవులుగా ఉన్నామంటే ఇది నీ కృప తండ్రి, ఇది నీ కృప, నీ కృప అయ్యా, ఇది నీ కృప తండ్రి యేసయ్యా, ఇది నీ కృప నాయన తండ్రి, ఇది నీ కృప. ఎంత గొప్పదయ్యా యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి. నీ కృప ఎంత గొప్పదయ్యా యేసయ్యా, నీ కృప ఎంత గొప్పదయ్యా. నా వారి నన్ను విడనాడినా పరిస్థితులే నాకు అపజయముగా మారినా, నా వారి నన్ను విడనాడినా పరిస్థితులే నాకు అపజయముగా మారినా, నీ కృప నన్ను మరువలేదయా, నీ కృప నన్ను ఇడువలేదయా. అవునయ్యా, నీ కృప నన్ను ఇడువలేదయా, నీ కృప ఎంత గొప్పదయ్యా యేసయ్యా, నీ కృప నిజమేనాయన, నీ కృప ఎంత గొప్పది. నిన్ను విడవను, నిన్ను ఎడబాయనని చెప్పిన నీ కృప. పరిస్థితులన్నీ మా జీవితాల్లో ఎన్నోసార్లు అపజయముగా మారిపోయినప్పుడు తండ్రి, అనేక మంది చేత దూషించబడుతూ హింసించబడుతూ పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా మారిపోయినప్పుడు నీ కృప నన్ను విడిచిపెట్టలేదు, నీ కృప నన్ను ఎన్నడూ విడువలేదు. నీ కృప గొప్పది నాయన, నీ కృప గొప్పది. అందరి చేతులెత్తి నా వారి నన్ను విడనాడినా పరిస్థితులే నాకు అపజయముగా మారినా, నా వారే నన్ను విడనాడినా పరిస్థితులే నాకు అపజయముగా మారినా, నీ కృప నన్ను మరువలేదయా, నీ కృప నన్ను విడువలేదయా.
నీ కృప నన్ను మరువలేదయ్యా, విడువలేదయ్యా. అందరు పాడదాం. నీ కృప నన్ను మరువలేదయ్యా, అందుకేనయ్యా నీ కృప గొప్పదయ్యా, నీ కృప గొప్పది. అయ్యా యేసయ్యా ఎంత గొప్పదయ్యా, నీ కృప ఎంత గొప్పదయ్యా. అవునా, నీ కృప ఎంతో గొప్పదయ్యా, నీ కృప ఎంత గొప్ప యేసయ్యా, నీ కృప ఎంతో ఉన్నతమైనది. ప్రభు.